హలో అండి, ముందుగా బీరకాయ లేతగా ఉండేటట్టు చూసుకోండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొట్టు తీసే అవసరం లేదండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు చెంచా నుంచి 2 చెంచాల వరకు కుకింగ్ ఆయిల్ మీకు తగినంత వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని అందులో ఒక 2 నుంచి 4 వరకు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక పావు చెంచా లేదా అర చెంచా ఇప్పుడు నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ పసుపు, ఉప్పు, ధనియాల పొడి, ఈ మూడు కూడా జీలకర్ర, ఈ 4 పావు చెంచా లేదా అర చెంచా మీ చాయిస్ బట్టి వేసుకోండి. ఆ తర్వాత వేయించిన పల్లీలు ఒక పావు కప్పు, ఆ తర్వాత 5-6 వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసినవి వేసుకొని, తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం బాగా కలుపుతూ స్టీమ్లో మగ్గించుకోవాలంటే మూత పెట్టి మగ్గించుకోవాలి. అంటే ఎక్కువగా దీంట్లో నీళ్ళు అనేది ఎక్కువగా వేయకూడదండి. దాని బదులు మీరు జస్ట్ సిమ్లో పెట్టుకొని మనం కొన్ని few drops of water add చేసి మూత పెడితే ఆవిరికి చక్కగా ఉడికిపోతుంది. ఆ తర్వాత చల్లారాక దీంట్లో ఒక చెంచా మనం చింతపండు పేస్ట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి. బీరకాయ పచ్చళ్ళు తాలింపు అనేది కంపల్సరీ కాదండి. మీకు అవకాశం ఉంటే కాస్త జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు కూడా పెట్టాను అండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా బీరకాయ పచ్చడి వేసుకొని కొంచెం ఆవు నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. లేదా చపాతీ, రోటీ, పుల్కాతో కూడా చాలా బాగుంటుంది.